నమస్తే, నేను మీ Swapna. Welcome back to my channel my dear YouTube family members. Fibre, magnesium, అలాగే C vitamin, A vitamin, B one, B two, B three, B five, B six, C vitamin ఇలా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగిన ఈ అలసంద వడలైతే కనీసం వారానికి రెండు మూడు సార్లు అయినా చేసుకొని తినండి. చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. దాంతో నేను ఇందులోని చికెన్ కీమా వేసి చేశానండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. అబ్బా, తింటుంటే ఆ రుచే వేరండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అంతకన్నా ముందు నా ఛానల్ అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయమని కోరుకుంటున్నాను. ఈ రెసిపీని చేసుకోవడానికి నేను ఒక పావు కేజీ తెల్ల అలసందలు ఉంటాయి కదండి, వీటిని ఇంగ్లీష్లో cowpeas అంటారు. వీటిని ఒక పది గంటల పాటు ఎనిమిది గంటల పాటు నానబెట్టుకున్నానండి. ఇప్పుడు వీటన్నింటినీ శుభ్రంగా రెండు మూడు సార్లు అయితే కడిగేసుకున్నాను. వీటిని అంతటినీ మిక్సీ జార్లో వేసేసుకోవాలి. మొత్తంగా మూత పెట్టేసుకొని తగినంత వాటర్ వేసుకొని పిండిని మరీ అంత లూజ్గా కలుపుకోకూడదండి. నేను మీకు చూపిస్తున్నాను కదా, ఈ కన్సిస్టెన్సీలోని ఈ విధంగా ముద్దలాగా ఉంటే సరిపోతుందండి. చక్కగా మనకి పర్ఫెక్ట్గా వడలు అనేది వచ్చేస్తాయి. మీరు ఈ కన్సిస్టెన్సీలో కానీ పొరపాటున చేయలేకపోయారంటే అప్పుడు మీరు ఒక రెండు మూడు స్పూన్లు శనగపిండి కానీ వరిపిండి కానీ గోధుమ పిండి కానీ వేసుకోవచ్చు, పర్వాలేదు, ఏమీ ప్రాబ్లం లేదండి. ఇప్పుడు దీన్ని అంతటిని ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. అలాగే ఒక పావు కేజీ బోన్లెస్ చికెన్ అయితే తెచ్చామండి. దాన్ని అక్కడే కీమాలా కొట్టించేసాను కొంచెం కొంచెం ముక్కల్లాగా. చాలామంది ఈ చికెన్ తెచ్చేసి మిక్సీలో మిక్సీ వేసేసి మెత్తగా చేసేస్తుంటారండి. అస్సలు టేస్ట్ బాగోదండి. నేను ఆల్రెడీ మా ఫ్రెండ్ దగ్గర తిన్నాను, నాకైతే అది నచ్చలేదు. నేనైతే ఈ విధంగా ట్రై చేశాను. ఎప్పుడైనా చికెన్ కీమా కొంచెం కొంచెం ముక్కల్లా కనబడితే మనకి తింటుంటే మధ్య మధ్యలో ఆ చికెన్ తగులుతుంటే భలే టేస్టీగా ఉంటుందండి. అలాగే మొత్తం పావు కేజీ చికెన్ కీమా వేసేసాను. ఒక పదిహేను పచ్చిమిరపకాయలు చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకొని వేసుకున్నాను. అలాగే మూడు మీడియం సైజు ఉల్లిపాయలు కూడా ఈ విధంగా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసేసుకొని వేసేసుకున్నానండి. చాలా బాగుంటుందండి, ఒక్కసారి ట్రై చేసి చూడండి. తిన్నారంటే అస్సలు వదిలిపెట్టరు, అంత బాగుంటుంది. అలాగే కొంచెం అంత కరివేపాకు, ఒక మూడు స్పూన్ల జీలకర్ర కూడా వేసుకుంటున్నానండి. అలాగే కొంచెం అంత కొత్తిమీర తరుగు, అలాగే కొంచెం అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి. చాలా బాగుంటాయి, ఒకసారి ట్రై చేసి చూడండి. ఫస్ట్ టైం అయితే నేను ట్రై చేస్తున్నాను, మీకు కూడా డెఫినెట్గా నచ్చుతుంది. అలాగే కొంచెం అంత పుదీనా కూడా వేసుకోవాలి. అలాగే కొంచెం అంత పసుపును కూడా వేసుకోవాలి. అలాగే ఇందులోని ఒక స్పూన్ గరం మసాలా పౌడరు, రెండు స్పూన్ల చిల్లీ పౌడర్ కూడా వేసుకోవాలండి. మేము పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకున్నాను కాబట్టి చిల్లీ పౌడర్ అనేది తక్కువ వేసుకుంటున్నాను. అదేవిధంగా రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూను జీలకర్ర పొడి కూడా వేసుకోవాలండి. చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. నాకైతే ఫస్ట్ టైం ట్రై చేశాను కానీ తింటుంటే ఇంకా తినాలనిపించిందండి, అంత టేస్టీగా అయితే ఉన్నాయి. ఫస్ట్ దీన్ని అంతటిని బాగా కలిసేలాగా ఈ విధంగా కలుపుకోవాలండి. చాలామందికి ఈ వడ చేయడం రాకపోతే మీరు ఇందులోని ఒక రెండు స్పూన్లు మూడు స్పూన్లు శనగపిండి అయినా వరిపిండి అయినా లేదా గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు. వడ షేప్ రాకపోతే, లేదంటే పర్ఫెక్ట్గా వస్తాయండి. చూసారు కదా ఎంత చక్కగా వచ్చాయో. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకున్నానండి. ఆయిల్ అయితే హీట్గా ఉండాలి. హై ఫ్లేమ్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ అన్నది మీడియంలో పెట్టుకొని కడాయికి ఎన్ని పడతాయో అన్ని వడలు వేసేసుకొని మీడియం ఫ్లేమ్లోనే అటు ఇటు తిప్పుకుంటూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చాలా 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 బాగుంటాయండి. కీమ్ చికెన్ని కీమ్ పేస్ట్లా చేసుకొని వేసే కన్నా ఇలాగా కీమాలాగా చేసుకొని వేసుకుంటే మన అలసందలతోటి మధ్య మధ్యలోని ఆ చికెన్ ముక్క తగులుతూ తింటుంటే మైనైస్తో కానీ సాస్తో కానీ నంచుకొని తింటుంటే మంచి టేస్ట్గా ఉన్నాయండి. పిల్లలకి కూడా పెద్దలకి కూడా డెఫినెట్గా నచ్చుతుంది. నాకైతే కేఎఫ్సి తిన్న ఫీలింగ్ అయితే వచ్చిందండి, అంత టేస్టీగా ఉన్నాయి. మీరు కూడా ఒక్కసారి ఖచ్చితంగా ట్రై చేయండి. నేను చేసిన విధంగా మీకు కూడా నచ్చుతుంది. చూసారు కదా, మన వడ అయితే మంచి కలర్ అయితే వచ్చేసింది. ఇలాగే అన్నింటినీ చేసేసుకొని ఒక్కొక్కటిగా ప్లేట్లోకి వేసేసుకుంటే వేడి వేడి అలసంద చికెన్ కీమా వడలు అయితే రెడీ అండి. బ్రేక్ఫాస్ట్కైనా, ఈవినింగ్ స్నాక్స్కైనా, నైట్ డిన్నర్లో అయినా ఎలా అయినా తీసుకోవచ్చండి. కానీ చాలా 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 హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. మీరు ఒక్కసారి చూడండి, మీకే తెలుస్తుంది. చేసుకొని తిని చూడండి, కమెంట్ కూడా చేయండి. ఎంత టేస్టీగా ఉన్నాయో మీరే చెప్తారు, అంత బాగుంటాయి. మన వడలు అయితే రెడీ అయిపోయి వీటన్నిటిని ఒక ప్లేట్లోకి వేసేసుకొని మైనస్ తోటి టమోటా కెచప్ తోటి సర్వ్ చేసేసుకుంటే వేడివేడిగా చాలా చాలా బాగుంటాయండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి, డెఫినెట్గా మీకు నచ్చుతుంది. మరి నేను చేసిన ఈ చికెన్ కీమా alasanda vadalu మీకు నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నా న్యూ రెసిపీస్ నోటిఫికేషన్స్ అనేవి మీకు వస్తాయండి. ప్లీజ్ నన్ను నా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you, thank you for watching. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు, నమస్తే. నేను మీ స్వప్న.